ఇంకా జానపదాలు కూడా వాడతారా ఈ పాట? ఈ మీ కథలలో జానపదాలు వస్తాయా ఏమైనా?
జానపదాలంటే ఏది?
ఏదైనా జానపదాలు మీరు అప్పుడప్పుడు మధ్యలో వాడతారా ఈ పాటలలో కథలు చెప్పేటప్పుడు?
పాడతాం.
ఏమి జానపదం?
అప్పుడు చిన్నప్పుడు గింతున్నప్పుడు నాట్లకు కూళ్ళకు అటు ఇటు పోయినప్పుడు,
నాట్లో పోయేటప్పుడు ఏం పాడతారు?
అప్పుడు పాడినప్పుడు బస్సుల బియ్యము పోసి ఇంజన సాలె చేసి, బస్సుల బియ్యము పోసి ఇంజన సాలె చేసి, కూడి మాట్లాడంగా కుక్కే ముట్టను దొర, కూడి మాట్లాడంగా కుక్కే ముట్టను దొర, ఇస్తాల అన్నము పెట్టి కోపిల పప్పే పోసి, ఇస్తాల అన్నము పెట్టి కోపిల పప్పే పోసి, కూడి మాట్లాడుతుంటే కుక్కే ముట్టెను దూరా, కూడి మాట్లాడుతుంటే కుక్కే ముట్టెను దూరా, నీకు నీ వారు లేరు నాకు నా వారు లేరు, నీకు నీ వారు లేరు నాకు నా వారు లేరు. ఇది అప్పుడు చిన్న చిన్న అప్పుడు పాటలు.
కానీ కొమరమ్మని పాటలు నేర్చుకుని పెట్టట్టున్నా సిరిసిల్లకు పోయే వరకు మీతో కూర్చుండి నేర్పాలి ఇక.
నేర్చుకో సారు.
ఇంకోటి, ఇప్పుడు నీకు ఇన్ని పాటలు పాడుతున్నావు, ఈ బలగం సినిమాలో సక్సెస్ అయినాక నీ కుటుంబంలో నీకు ఎట్లా గౌరవం ఉంది?
సార్
కోడలు కానీ కొడుకు కానీ వాళ్ళ దగ్గర ఎట్లా మీ గౌరవం ఎట్లా పెరిగింది? మంచిగా చూసుకుంటురా చూసుకుంటలేరా?
మా కోడలు సుత దూరపామె కాదు సార్, మా ఆడబిడ్డ బిడ్డ.
కాదు, ముంగట్టు ఉంటుందని చెప్పకు, కరెక్ట్ చెప్పు.
లేదు లేదు సార్, మా ఆడబిడ్డ బిడ్డే మమ్మల్ని మంచిగానే చూసుకుంటాడు.
నేను ఉంటే లొల్లి పెట్టుకుంటా. బిడ్డనే. సినిమా అయిపోయింది, ఇంకా సినిమాల పాట పాడినాక ఎట్లుంది ఇంక నీ గౌరవం ఇంట్లో?
ఆ సినిమా అప్పుడు అప్పటికి ఇంకా ఇప్పటికి బాగా చూసుకుంటారు, మంచిగా చూసుకుంటారు.
అప్పటికి ఇప్పటికి ఇంకా చూసుకుంటారు. నువ్వు మంచిగా చూసుకుంటున్నావు, నువ్వు తిడతలేవు కదా?
నేను తిట్టాను సార్, తిట్టాను.
తిట్టవా? తిట్ట, కోపం వస్తుంది.
కోపం వస్తే కొంచెం కొంచెం రేస్ అవుతా అంటే మళ్ళీ వెనక అంటే మేము అట్లా అనుకోము సార్. ఒక్క మాట ఏంది అని మా కోడలు కదిరిచ్చింది అనుకో, నాకు పుట్టాడు బాధ ఏత, నేనేమన్నంటే ఆమె కెత సార్.
మనవరాలు మంచిగా ఉంటారా? మనవరాలు మంచిగా చూసుకుంటారా?
మో బంగారు తల్లులు
బంగారు తల్లులు ఏం చదువుతారు మనవరాలు?
బీటెక్
BTech final year, BTech third year.
మంచిగా చదివి మనవరాలను చదివి.
మంచిగా చదువుతారు సార్. అని కొడుకే కొంచెం షుగర్, ఆయనకు సుత షుగర్ అన్నది. మొన్న హాస్పిటల్ పోయి సుత షుగరు డౌన్ అయ్యి ఆ హాస్పిటల్ ముంగట్టి కూడా పడ్డాడు కొడుకు అవస్థ. ఇక నిద్రలే,
ఒకటి ఏంటంటే కొంచెం అంత మంచిగా ఉంది కానీ ఆరోగ్యాలు బాపు ఆరోగ్యం మంచిగా లేక ఇవన్నీ నీకు కొంచెం ఇబ్బంది ఉంది.
ఆరోగ్యాలు మంచిగా లేవు సార్, టెన్షన్
ఇప్పుడు ఎంత హాస్పిటల్కి ఎంత ఖర్చు వస్తుంది బాపుకు నెలకు? కిడ్నీలు ఫెయిల్ అయినాయి కదా, ఇప్పుడు డయాలసిస్ అయితే గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ కింద చేస్తుంది.
సార్.
ఎంత ఖర్చు వస్తుంది పోనీకి రావడానికి ఇవన్నిటికీ అందాదా?
సార్ ఈ నెలల్లో అయితే సారు పోయినప్పుడల్లా మాకు ఈయన మందులకు అటొక్క 10,000 అవుతాయి, ఇటు కిడ్నీల మందులకు 10,000 అవుతాయి. మరి అందరికీ డయాలసిస్ అయితే అంటే షుగరు బీపీ లోబడుతుంది, ఈయనకు లోబడతలేదు, పెరుగుతుంది.
పెరుగుతుంది.
400, 500, 600 పెరుగుతుంది షుగర్, బీపీ రేస్ అవుతుంది. మరి వాళ్ళు అంటారు డాక్టర్లు, ఏందమ్మా ఈయన ఎట్లా తట్టుకుంటాడు అంటారు, ఈయన ఎట్లా తట్టుకోగలుగుతాడు? నేను పెద్ద గుండమ్మ, అబ్బా ఎంత ఆ షుగర్ పెరిగినందుకు అవుట్ కావాలంటారు అంత. ఇక అట్లా అయినప్పుడు టాపక హాస్పిటల్ వేసుడే, సీరియస్ అవుడేగా, ఇక మాట్లాడడు, కళ్ళు తిరిగిపోతాయి మొత్తం. ఇక ఆయన హాస్పిటల్ వేసినప్పుడల్లా 20,000, 30,000 ఇట్లా ఇక్కడ.
ఇక్కడ
ఇక హైదరాబాద్కి వేసుకపోవాలంటే లక్షలే సార్, లక్షలు అవుతాను. మొన్న ఈ నెలల్నే ఈ ఒక్క గుండెకెళ్ళి 3 సార్లు వేయించిన సార్.
కొన్ని హాస్పిటల్లో సీరియస్ అయితే కూడా మన గవర్నమెంట్ కూడా మీకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలని ఒకటి మొన్న పేపర్లో వచ్చింది చూసినా, ఏమైనా ఇచ్చిరా మళ్ళీ ఫ్రీ ట్రీట్మెంట్?
అంటే 2 రోజులు నేను పెట్టుకున్నా సార్.
ఏమైనా సాయం చేసిందా గవర్నమెంట్ ఏమన్నా మళ్ళీ?
ఇక ఒక్కరోజు ఆ సార్లు వచ్చి చెప్పిపోయిండ్రు, ఒక్కటే రోజు నడిచింది.
ఒకటే రోజు
ఇక మళ్ళీ తెల్లారి పంపించిండ్రు, ఉంచుకోలే.
మళ్ళీ ఉంచుకోలే? ఎందుకు?
ఇక ఇంటికి పోండి మీరు, మంచిగా అయ్యిండు, బాగా అయ్యిండు అన్నారు. బాగా అయింది కొమరమ్మ, ఇక తీసుకుపో అన్నారు. తీసుకుపో అంటే ఇక వచ్చింది. ఇక వచ్చినాక ఒక 2 గంటలకే మళ్ళీ ఆయాసం తయారైంది. మళ్ళీ కొంచెం పోయి మళ్ళీ వేసింది. అగో అట్నే ఇగో ఈ పొద్దు తిరుగుడు పువ్వు ఎట్ట తిరుగుతుందో ఇగో ఈయన బతుకు అట్లయింది సార్.
ఇప్పుడు నీకు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు కావాలి ఇప్పుడు బాపు ట్రీట్మెంట్కు?
సారు ఆయనకు ఇక కిడ్నా ఇప్పుడు వేయాలంటే వేయలేరు, ఈ వయసులో వేయలేరు.
వేయలేరు, ఈ వయసులో వేయలేరు.
ఆయనకు కొంచెం మాకు అంతో ఇంతో సహాయం చేసి రేవంత్ రెడ్డి పాదాలకు నా తల ఉంచి ధన్యవాదాలు చేస్తుంది. వేణు సారుకు, బాల్ సారుకు, భీమ్ సారుకు, అందరికీ, dil raju సారుకు నా తల వంచి ధన్యవాదాలు చేస్తున్నా. ఆయనకు కొంచెం హెల్త్ మంచిగుంటాడు,
తెలంగాణ గవర్నమెంట్ కూడా విజ్ఞప్తి, మన బలగం సినిమాలో నటించిన మొగిలయ్య ఆరోగ్య పరిస్థితి కూడా మంచిగా లేదు సార్, చాలా సీరియస్ ఉన్నాడు.
సీరియస్ ఉన్నాడు,
రెండు రోజులు మంచిగా ఉంటుండు, మళ్ళీ 4 రోజులు కొంచెం సీరియస్ అవుతుంది.
మాట్లాడతలేడు,
మనం గవర్నమెంట్ ద్వారా కూడా ఉచితంగా వైద్యం అందించి ఆ మంత్లీ ఛార్జీలు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే పరిస్థితి చేయండి. వీళ్ళు ఇప్పటివరకు కూడా పెన్షన్, కళాకారుల పెన్షన్ కూడా లేదు ఇప్పటికీ.
పింఛను పెట్టలేదు సారు.
పెన్షన్ కూడా పెట్టేయాలని మేము కూడా Balagam Tv ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
నా కొడుకు ఏదన్నా ఒకటి ఆ సారు రేవంత్ రెడ్డి సారుకు ధన్యవాదాలు, dil raju సారు, వేణు సారు, అందరికీ, మీ అందరికీ, బాల సారుకు అందరికీ ధన్యవాదాలు. నా కొడుకు ఏదన్నా ఒకటి దారి చూపించుండి, ఏదన్నా ఒకటి నా కొడుకు చేయిస్తే జాబు ఏదన్నా ఒకటి చేసుకొని బతాడు. నా కొడుకు షుగర్ బీపీ ఉన్నది, ఇద్దరు బిడ్డలు పెళ్ళికున్నారు. ఒక ఆమె 22 సంవత్సరాలు ఉన్నది, ఒక 21 సంవత్సరం ఉన్నది. ఆడపిల్లలు
ఇప్పుడు కథలు చెప్పడానికి పోతే ఎంత ఇస్తారు మీకు బయట? ఇప్పుడు ఒక కథ చెప్పబోతే ఊళ్ళల్లో?
ఎంత ఇస్తారు సార్? అప్పుడు 3,000.
ఇప్పుడు పిలుస్తుర్రా
ఇప్పుడు బాగా అయింది రేటు.
రేటు? ఇప్పుడు ఎంత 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 ఇస్తారు ఇప్పుడు పోతే?
ఇప్పుడు 10,000 దాకా ఇస్తారు సార్.
10,000 దాకా ఇస్తారు.
10,000 దాకా ఇస్తారు కానీ నేను పోతలేదు.
పోతలేవు. ఈయనను పట్టుకొని తిరుగుడు అవుతుంది కావచ్చు.
ఇక ఈయనను పట్టుకుని ఎక్కడ పోవాలి సార్? ఆయన ఈ గంటకు ఇంకో గంటకు మంచిగా ఉంటాడు, నవ్వుతాడు.
అదే.
ఇక ఒక గంటకు పడిపోతాడు.
పడిపోతాడు.
పడిపోతాడు. ఈ 10 రోజుల కాంచి చాలా ఇక లోపల పడ్డాడు, మాట్లాడు లేదు, మచ్చితిత్తం తప్పిండు, పిచ్చి పిచ్చి చేసుడు, ఇక ఈ గోడలు గుద్దుకోవటం, ఇక ఇట్లా పడిపోవటం, నేను ఉండను, నేను పోతా.
ఇప్పుడు నీకు ఏమైనా అవకాశాలు వస్తాయి? సినిమా అవకాశాలు వచ్చినా ఏదైనా వచ్చినా మళ్ళీ ఆయన ఎవరు కొడుకు కోడలు చూసుకుంటారు. ఓ 2 రోజులు ఎట్లా నువ్వు ఈ కళను ప్రదర్శించడానికి వస్తే చూసుకునేటోళ్ళు ఉన్నారా మళ్ళీ?
ఉన్నారు సార్, మా కోడలు చూసుకుంటా సార్.
పక్కా చూసుకుంటుంది కదా. ఇప్పుడు ఏమైనా అవకాశాలు వస్తే చేయగలుగుతావు కదా సినిమాలో కానీ బయట కానీ ఏమైనా అవకాశాలు వస్తే?
చేయగలుగుతా సార్. పాట పాడతా, నీ చెల్లెక నటిస్తా,
నటించుడు కూడా నటిస్తావు,
చెల్లెకు నటిస్తా, తల్లికెట్ట నటించాలి, తల్లి ఏ బాధలు ఉంటే నటించాలి అని, చెల్లె అన్నకు చెల్లెకి ఎట్లా వదినకెట్లా తిరగాలి, అన్నీ ఐసుతో నటిస్తా సార్.
అన్నీ చేయగలుగుతావు.
ఏ పాత్ర ఇచ్చినా నటిస్తా, శంకిని వేషాలకి ఇచ్చినా నటిస్తా సార్.
శంకిని డైలాగ్ చెప్పు ఒకటి, ఒక డైలాగ్ చెప్పు శంకిని. అమ్మ తిన్నా చెల్లె తిన్నా నీ దగ్గర శంకిని ఎట్లా నటిస్తుంది?
శంకినే
శంకిని
ఏమే ఏమే ఆడబిడ్డని వదిన పిలుచుడు, ఏంటిదే పుణ్యానికి వచ్చినవా, పిక్కాని తింటావా, దాన ధర్మాన్ని తింటావా, నీ భర్త సంపాదించింది ఉన్నదా, నువ్వు సంపాదించింది ఉన్నదా, నీ అయ్యేదా నీ అత్తమావ సంపాదించి నా ఇంట్లో పోసిందా, గలమ that get out, గలమదాటి మాట అలాడావే ఓ పాపి ముండా, ఏమున్నదే నీకు, తినే అన్నము నాది కట్టే వస్త్రము నాది, తినే అన్నము నాది కట్టే వస్త్రము నాది పెట్టే బొట్టు నాది, నీదేమున్నదే ఇంట్లోకేది బయటికెళ్ళావే ఓ దష్టాముండా, బెట్కల్ అంతో ఇంతో కట్టవిస్తే అవతల పోయే ఉండవు, నా ఇంట దాపురమైన మీదే నువ్వు మునిగిపోను, నువ్వు నాశనమైపోను, నువ్వు గంగల కలవా, నీ భార్య భర్తలు పోయి ఆ చెర్ల పడి సావండి, ఓ బాయిలో పడి సావండి, ఓ ఇష్టం తాగు, నా కొంపకు దాపురమైనవు, మా భార్య భర్తలు సిత్తు పెడతాను ముండా.
శంకిని జాతి అది. నన్ను తిట్టేది తెలుస్తుంది
లేదు సార్, లేదు సార్, లేదు సార్.
అంటే లీనమైపోయి ఆహా నన్ను ఏమంటారు, కాదు కాదు ఆడబిడ్డను ఊహించుకుంటుంది అలా.
ఆడవే Sir sir
very well అమ్మ, బాగా అద్భుతంగా చెప్తున్నావు.
సార్
నీకు మంచి అవకాశాలు రావాలి సినిమాలో, ఇంకా వెలగాలి ఇంకా నువ్వు సినిమాలో.
సార్ సార్
ఇప్పుడు గంగవ్వ ఉంటుంది యూట్యూబ్లో వస్తుంది తెలుసా, ఆమె 60 సంవత్సరాల తర్వాతనే సక్సెస్ అయింది, చాలా సినిమాలో నటిస్తుంది.
సార్
నువ్వు కూడా ఎన్ని ఏళ్ళు ఉంటావు ఇప్పుడు?
60 ఉన్నా సార్.
నువ్వు 60 దాటాక నువ్వు సక్సెస్ అవుతున్నావు పో సినిమాలలో అన్నిట్లల్లో. దేవనా?